Suman TV ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు పరుచూరి పున్నమాచార్యులు. నేను నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో వేయించేసినటువంటి శ్రీ స్వామి అయ్యప్ప స్వామి దేవస్థానంలో, శివాలయంలో, మల్లికార్జున స్వామి దేవస్థానంలో అర్చకుడుగా గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. మన దేవస్థానంలో ప్రతి సంవత్సరం విశేషంగా పూజా కార్యక్రమాలన్నీ కార్తీక మాసంలో అన్నదాన స్వాములందరికీ అన్నదాన కార్యక్రమం, విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. విశేషంగా భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి స్వామివారి దర్శించుకొని సకల శుభాలు పొందుతూ ఉన్నారు. ఆషాఢ బహుళ దశమి సందర్భంగా ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి విశేషంగా శాకంబరి దేవి అలంకార అలంకారం జరుగుతుంది. గత పౌర్ణమి రోజు జరగాల్సింది, అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. చాలా విశేషంగా అమ్మవారికి ఈరోజు శాకంబరి అలంకార కార్యక్రమం జరిగింది. కావున అందరూ కూడా చూసి విశేషంగా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.
స్వామి శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప దేవస్థానం గత ముప్పై సంవత్సరాల నుంచి నిర్మించబడింది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి దివ్యంగా అన్న పదిహేను పదిహేడు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం, అలాగే పది సంవత్సరాల నుంచి కామాక్షి మల్లికార్జున స్వామి దేవాలయం నిర్మించారు. ఈ ఇక్కడ విశేష పూజలు కార్తీక మాసం మొత్తం జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి కార్తీక మాసం నుండి జనవరి ఒకటో తారీఖు వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్వాములకి సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం జరగబడుతుంది. నా పేరు నల్లబోతుల మురళి. ఈ కమిటీ సభ్యులు నేను ఒకరిని. ఈ కమిటీ ఏర్పడ్డ కాడ నుంచి గుడి దేవస్థానం డెవలప్మెంట్ బాగా అవుతుంది.